హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పదే 10 నిమిషాల్లో శరీరానికి ఎంతో చలువ చేసే సగ్గుబియ్యం బెల్లం పాయసాన్ని చూపిస్తానండి. ఈ విధంగా చేశారంటే పాయసం చల్లారినా కూడా గట్టి పడకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక గ్లాసు సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అర లీటర్ పాలని తీసుకోవాలి. ఈ పాలని ఒక పొంగొచ్చే వరకు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలండి. మనం పాయసంలో వేసేటప్పుడు పాలు అసలు వేడిగా ఉండకూడదండి, చల్లగా ఉండాలి. అందువల్ల పాలని ఈలోగా చల్లారబెట్టుకోవాలి. ఈ పెద్ద సగ్గుబియ్యం ప్లేస్లో చిన్న సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అర లీటర్ వాటర్ తీసుకోవాలి. ఈ వాటరు హై ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా మరుగుతూ ఉండగా మనం రెడీ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఉంటే తీసేసుకుని సగ్గుబియ్యాన్ని మాత్రమే వేసుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలండి. సగ్గుబియ్యం చాలా త్వరగా ఉడికిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. కలుపుతూ ఉన్నట్లయితే అడుగంటకుండా ఉంటుంది. సగ్గుబియ్యాన్ని అడుగు నుంచి పైకి కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్ తోటైతే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు పంచదార కూడా తీసుకోవచ్చండి. బెల్లం అనేది కొంచెం హెల్తీ కదా, అందువల్ల బెల్లంతో చేస్తున్నాను. ఇప్పుడు మీకు స్వీట్ తక్కువ కావాలనుకుంటే ఒక పావు తగ్గించుకుని 1.75 తీసుకోవచ్చండి. ఇలా బెల్లము ఇంకా సగ్గుబియ్యం బాగా దగ్గరగా అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను ఇలాచీ పొడిని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలాచీ పొడి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది తగ్గకుండా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకోవాలి. బాగా చల్లారాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం పాలని వేసుకుంటే విరిగిపోకుండా ఉంటుంది. స్టవ్ మీద నుంచి దించుకుని పాలు బాగా చల్లగా అయిన తర్వాత కొద్ది కొద్దిగా ఈ సగ్గుబియ్యంలో వేసుకుని కలుపుకోవాలి. ఈ సగ్గుబియ్యం పాయసాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా అయినా తినచ్చండి, బాగుంటుంది. ఈ విధంగా చేశారంటే చల్లారినా కూడా అస్సలు గట్టి పడకుండా ఇదే విధంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మీకు ఇష్టమైన డ్రై నట్స్ని వేసుకోవచ్చండి. నేను ఇక్కడ 2 స్పూన్ల జీడిపప్పుని, ఒక 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇందులోకి కావాలనుకుంటే బాదం పిస్తాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునైనా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసిన వీటిని సగ్గుబియ్యం పాయసంలో వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. బాగా చల్లగా అయిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. అస్సలు చిక్కబడదు ఈ విధంగా చేశారంటే. చూశారు కదా, జస్ట్ పదే 10 నిమిషాల్లో శరీరానికి చలువ చేసే సగ్గుబియ్యం బెల్లం పాయసాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేశామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.